ఎస్ఆర్హెచ్ ఆటగాడైన అబ్దుల్ సమద్ ఆట తీరుపై హైదరాబాద్ అభిమానులు మండిపడుతున్నారు. అయితే నిన్న జరిగిన కీలకమైన మ్యాచ్లో తాను ఎదుర్కొన్న తొలి బంతికే అవుట్ అయ్యాడు. అయితే ఇలాంటి ప్లేయర్ను ఎస్ఆర్హెచ్ ఎందుకు రిటైన్ చేసుకుందో అర్థం కావడం లేదని, అతడు మ్యాచ్ విన్నరే కాదని ఫైర్ అవుతున్నారు అతనిపై. అతడికి ఎన్ని అవకాశాలు ఇచ్చినా అతడు ఉపయోగించుకోవడం లేదని, దీంతో అతన్ని టీమ్ నుంచి తీసేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే దీంతో రేపు జరగబోయే మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలో సింహం లాంటి ప్లేయర్ అడుగుపెడుతున్నాడని సమాచారం. అతడు ఎవరో కాదు, గ్లెన్ ఫిలిప్స్. అతడు జట్టులోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రేపు జరగబోయే ఫైనల్లో ఇరు జట్లు చాలా బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంకా బలంగా కనిపించాలంటే గ్లెన్ ఫిలిప్స్ జట్టులోకి రావాల్సిందే. ఇప్పటి వరకు KKR కంటే సన్ రైజర్స్ హైదరాబాదే బలంగా కనిపిస్తుంది. అటు బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, ఇటు ఫీల్డింగ్లోను చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అయితే అబ్దుల్ సమద్ స్థానంలో గ్లెన్ ఫిలిప్స్ను తీసుకోవాలని టీమిండియా మాజీ క్రికెటర్ అయిన వివిఎస్ లక్ష్మణ్ పేర్కొన్నాడు. అతడు కనుక జట్టులో ఉంటే రేపు జరగబోయే ఫైనల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఈజీగా గెలుస్తుందని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు. ఎందుకంటే అతడు బ్యాటింగ్లోనే కాకుండా బౌలింగ్లోను, ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తాడు. కాబట్టి అతడు జట్టులో ఉంటే ఎస్ఆర్హెచ్కు భారీ లాభమని అంటున్నారు.